హలో అండి, welcome to my channel Ayra Vihan world. ఈరోజు నెయ్యి ప్రిపరేషన్ అయితే నేను మీకు చూపించబోతున్నాను. అదే వీడియో ఈరోజు మీకు పోస్ట్ చేస్తున్నాను. సో ఈరోజు నేను హోమ్ మేడ్ ఘీ ఎలా చేయాలి అని అయితే చెప్తున్నాను. నేను ప్రతిసారి ఎప్పుడైనా సరే ఇంట్లోనే నెయ్యి రెడీ చేసి వాడుతూ ఉంటాను. సో ఈరోజు నేను ఒక ఫిఫ్టీన్ డేస్గా అయితే ఈ మీగడ అయితే పాల మీద మీగడ తీసి కలెక్ట్ చేసి ఇలా పక్కకైతే పెట్టేశాను. సో ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాను ఎప్పుడైనా సరే. ఇంకా మీగడ మొత్తాన్ని కూడా ఒకరోజు రేపు చేస్తానంగా ఆ రోజు నైట్కి నేను కొంచెం పెరుగు తోడు తోడైతే అందులో వేసేసి మూత పెట్టేసి నెక్స్ట్ డేకి ఓపెన్ చేసి చూస్తే అది తోడుకుంటుంది, పెరుగు స్మెల్ వచ్చేస్తుంది. సో అలా దాన్ని నేను పక్కన పెట్టేసి ఆ తర్వాత నాకు ఆ రోజులో ఏ టైం అయితే ఖాళీ ఉంటుందో ఆ టైంలో నేను దాన్ని ఓపెన్ చేసి మంచిగా ఒక గిన్నె, మన మిక్సీ జార్ ఉంటుంది కదా, మిక్సీ జార్లోకి అయితే తీసేసుకొని మొత్తం కూడా దాన్ని మ్యాష్ చేసేసినట్టుగా కొంచెం కలగలుపుతాను. అలా తలి అలా కలిపిన తర్వాత దాన్ని మిక్సీ జార్లో మూత పెట్టేసి నేను ఒకసారి రెండు మూడు సార్లు అయితే దాన్ని తిప్పేస్తే మొత్తం క్రీమీ క్రీమీ టెక్స్చర్ అయితే వచ్చేస్తుంది. సో అలా మొత్తం క్రీమ్ లాగా అయిపోయిన తర్వాత దాన్ని మొత్తం కూడా ఒక పెద్ద స్టీల్ గిన్నెలోకి అయితే తీసేసుకొని ఇంకా దాంట్లో చిల్లెడ్ వాటర్ ఉంటుంది కదా, ఫుల్ చిల్లెడ్ వాటరు, లేదంటే ఐస్ క్యూబ్స్ కానీ వాటర్ పోసేసి నార్మల్ వాటర్ పోసేసి ఐస్ క్యూబ్స్ ఉంటే ఐస్ క్యూబ్స్ అయినా వేస్తాను. నా దగ్గర chilled water and ice cubes రెండు ఉన్నాయి. సో రెండింటిని నేను యూస్ చేస్తున్నాను ఇప్పుడైతే. ఇంకా ఇప్పుడు చలికాలం కాబట్టి మనకి వాటర్ అనేవి చిల్గానే ఉంటాయి. నార్మల్ వాటర్ అయినా సరే చిల్గానే ఉంటాయి కదా. సో అలా నాకు ఇప్పుడు ప్రాబ్లం లేదు. అదే సమ్మర్లో అయితే మొత్తం కంప్లీట్గా కూడా full chilled water three bottles అట్లా యూజ్ చేస్తాను. ఇప్పుడైతే ఒక one one and half litre అయితే సరిపోతుంది నాకు చిల్లుడ్ వాటర్. సో అలా నేను వాటర్ అంతా మొత్తం పోసేసిన తర్వాత దాంట్లో ఉన్నదాన్ని అంతా కూడా మనం ఈ గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత ఈ వాటర్ అన్ని పోసేసుకున్న తర్వాత ఆ క్రీమ్ని అంతా కూడా మొత్తం మనం వాటర్లో అయితే కలిపేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఉన్న పాలు అలాంటిదంతా కూడా వైట్ కలర్ అంతా వా ఆ వాటర్లోకి వెళ్ళిపోతుంది. బటర్ అనేది మొత్తం పైనకి తేలుతుంది అన్నమాట, వెన్న అనేది. సో ఇలా గడ్డల్లాగా మొత్తం పైనకి తేలింది కదా, అదంతా కూడా మనకి వెన్న అన్నమాట. సో దాన్ని మొత్తం కూడా వాటర్ అనేవి లేకుండా కాస్త నెమ్మదిగా స్లోగా మనం ఇలా స్క్వీజ్ చేసుకుంటూ తీసుకోవాలి ఈ వెన్ననంతా కూడా. అప్పుడే మనకు వాటర్ అనేవి లో బటర్ లోపల నుంచి బయటికి వెళ్ళిపోతాయి. సో ఆ తర్వాత మనం ఇలా తీసేసుకున్న తర్వాత మీరు కావాలని అనుకుంటే దాన్ని వాష్ చేసుకోవచ్చు మళ్ళీ ఈ బటర్ని. బట్ నేను వాష్ చేయట్లేదు, ఎందుకంటే నాకు అంత అవసరం పడలేదు. సో అలా చేసిన తర్వాత ఈ వాటర్ మొత్తం కూడా పక్కకు పెట్టేస్తాను, అవసరం లేదు. ఇంకా మీకు కావాలని అనుకుంటే పశువులకి ఇలా పెట్టేసుకోవచ్చు దాన్ని. మజ్జిగనే ఇది మొత్తం కూడా. సో అలా దాన్ని పక్కకు పెట్టేసిన తర్వాత ఈ వెన్న అంతటిని కూడా మనం స్టవ్ ఆన్ చేసేసుకొని మీరు వెంటనే వెన్ నెయ్యి కావాలి అని అనుకుంటే వెంటనే చేసేసుకోవచ్చు, కాచుకోవచ్చు. లేదు అని అనుకుంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఒక బాక్స్లో పెట్టేసుకొని మీరు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు నెయ్యి కాచుకోవచ్చు. సో ఇదే బటర్ని నేను వంటల్లో కూడా యూస్ చేస్తూ ఉంటాను. కాస్తంత పక్కకు పెట్టేసుకొని అప్పుడప్పుడు ఏమైనా పనీర్ కర్రీస్ అలాంటి వాటిల్లో ఈ ఈ బటర్ని నేను వాడుతూ ఉంటాను. పక్కకు కొంచెం పక్కకు పెట్టేసుకొని ఒక చిన్న బాక్స్లో అయితే స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. అలా నాకు అప్పుడప్పుడు యూస్ అవుతుంది ఈ వెన్న. సో నేను వెన్న కూడా బయట తెప్పించను, ఇదే వెన్నని వాడుతూ ఉంటాను వంటల్లో. ఇలా నేను ఈ మొత్తం గిన్నెలో, మీరు కావాలనుకుంటే కొంచెం పెద్ద గిన్నెలో కాచుకోండి. నేనైతే ఇదే గిన్నెను అందులో స్టవ్ పైన పెట్టేశాను. సో ఇలా మనకి వేడవుతూ నెమ్మదిగా వాటర్ అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. ఇలా నురగ అనేది వచ్చేస్తుంది పైనకి. సో ఈ నురగ అనేది వచ్చినప్పుడు పొంగు పొంగు రావడం అనేది వస్తుంది, పొంగిపోతూ ఉంటుంది. మనం దగ్గరుండి చూసుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. సో అలా అడుగంటినప్పుడు మనం ఆ స్పూన్తో కొంచెం గీకి గీకితే అప్పుడు కొంచెం బెటర్ అవుతుంది. లేదంటే మొత్తం బ్లాక్నెస్ అనేది వచ్చేస్తుంది, గిన్నె అంటుకుపోయి గిన్నెకి మనం తోముతున్నప్పుడు కష్టంగా అవుతుంది. సో అందుకని మనం అది అయ్యేంతవరకు వస్తుంది, దాని దగ్గరలో ఉంటే బెటర్. సో ఇదిగోండి చూడండి, ఒక పది పదిహేను నిమిషాలు ఇలా కా వేడి చేస్తూ ఉన్నప్పుడు ఇలా మనకి ఆయిల్ అనేది పైనకు వస్తూ ఉంటుంది. ఆయిల్ అంటే ఆయిల్ కాదు, ఇది నెయ్యి అండి. సో ఇలా మనకి నెయ్యి అనేది పైనకి తేలిన తర్వాత నూరగా అనేది మొత్తం పోతుంది. పోయిన తర్వాత మనకి నెయ్యి వస్తుంది. ఆ నెయ్యి వచ్చినప్పుడు పొంగదండి అప్పుడు. సో పొంగకుండా మనకి మంచిగా మరుగుతూ ఉంటుంది. ఆ టైంలో లోపల ఉన్న వైట్ కలర్ ఉంటుంది కదా, దాన్ని గోదావరి అని అంటారు. అది బ్రౌన్ కలర్లోకి రావాలి, గోల్డెన్ బ్రౌన్లోకి. సో అలా వస్తున్నప్పుడు కాసిన్ని మెంతులు, ఒక నా ఐదారు మెంతులు, మెంతు మెంతులో గింజలు ఉంటాయి కదా, అవి మెంతులు. సో ఇంకా అలాగే ఒక రెండు మూడు ఇలాచీలు పొట్టు తీసేసి పొట్టు తీసి ఓపెన్ చేసి దాంట్లో వేసేసుకుంటే అయిపోతుంది. మీకు కావాలని అనుకుంటే కాస్త ఒక తమలపాకు ఉంటే తమలపాకు కూడా వేసుకోవచ్చు ఇందులో. కానీ నాకు తమలపాకు లేదు అందుబాటులో, అందుకని నేను మెంతులు అండ్ ఇలాచీ అయితే వేసాను. మెంతులు వేయటం వల్ల మంచి కలర్ అనేది వస్తుంది, ఇలాచీ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. సో అలా వేసిన తర్వాత ఇదిగోండి ఇలా ఈ కలర్లోకి వచ్చినాక నెయ్యి అనేది రెడీ అయినట్టు స్టవ్ ఆఫ్ చేసి కింద పెట్టేసుకొని మనం కాసేపు ఆగి, మీకు ప్లాస్టిక్ జాలి కనుక ఉంటే ప్లాస్టిక్ చల్లారిన తర్వాత వడపోసుకోండి. ఒకవేళ స్టీల్ జాలి ఉంటే కనుక అందులో డైరెక్ట్ మనం వేడిగా ఉన్నప్పుడే వడపోసేసుకోవచ్చు, స్ట్రెయిన్ చేసుకోవచ్చు. సో నేను చూడండి స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇలా ఉంది, ఎల్లో కలర్లో మంచి కలర్ ఉంది కదా. సో నెక్స్ట్ డేకి అయితే ఇలా పూసలాగా అయితే నెయ్యి రెడీ అయిపోయింది. ఇదే కన్సిస్టెన్సీలో ఉంటుంది నెయ్యి అయితే, మంచి స్మెల్ కూడా వస్తుంది, సూపర్ ఫ్లేవర్ ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మంచి స్వీట్నెస్ అనేది ఉంటుంది ఈ నెయ్యి స్మెల్. సో ఇలా ఉంటుందండి నెయ్యి అయితే, ఎప్పుడైనా సరే ఇదే కన్సిస్టెన్సీలో ఉంటుంది. వింటర్ అయినా సమ్మర్ అయినా ఇలాగే ఉంటుంది నెయ్యి అయితే. నేను ఎప్పుడైనా సరే ఇలాగే చేస్తూ ఉంటాను.
అండ్ సమ్మర్లో కూడా నేను ఇలాగే ప్రాసెస్ చేస్తూ ఉంటాను ఎప్పుడైనా సరే. సో మీకు ఈ ఈ ప్రాసెస్ కనుక నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయవచ్చు. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.